దేవి అవతారాలలో మూడవ రోజు చంద్రఘంటాదేవి. ఈ దేవిని పూజించడం వలన సమస్త దుష్టశక్తుల భయం, క్షుద్ర తాంత్రిక ప్రయోగాల భయం ఉండదు. పిండజప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తను దేవహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఆ పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహం చేసుకుని సతీదేవి వియోగం నుండి మెల్లగా కోలుకునేలోపు తారకాసురుడనే రాక్షసుడు లోకాలను భయకంపితులను చేసేశాడు. పరమేశ్వరుడు చంద్రబింబం వంటి అందమైన సున్నితమైన పార్వతిని వివాహం చేసుకున్నాడని తారకాసురుడు తెలుసుకుని ఆమెను భయపెట్టడానికి భయంకరమైన రాక్షసులను పరమేశ్వరుడు లేని సందర్భంలో పార్వతీదేవిపైకి పంపిస్తాడు. కాని ఆ జగన్మాత రాక్షసుల రాకను గమనించి సింహవాహన రూఢి అయి అష్టాదశ భుజాలతో చంద్రుణ్ణి నెత్తిన ధరించి ఘంటానాదం చేస్తూ రాక్షసులకు ఎదురుగా వస్తుంది. ఆ దేవి చేసే ఘంటానాద శబ్దానికి అన్ని లోకాలలో ఉన్న రాక్షసులు చెవుల్లోంచి రక్తాలు కారి మరణిస్తారు. అందుకే ప్రతి పూజలో ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురుఘంటారవంతత్ర దేవతాహ్వాన లాంఛనం అనే ఒక మంత్రాన్ని చదివి ఎక్కడ ఘంటానాదం ఉంటుందో అక్కడ సమీపంలోకి కూడా రాక్షసులు దుష్టశక్తులు ఉండవు అని ఈ కథ ద్వారా తెలుస్తుంది.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.